కళ్యాణ్ రామ్ హీరోగా కొత్త దర్శకుడు ప్రదీప్ చెలుకూర్ వ్యతిరేకస్తున్న తాజా చిత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి ప్రధాన పాత్రలో నటిస్తున్నారు కళ్యాణ రామ్ సరసన కథానాయికగా సాయి మంజేకర్ నటిస్తున్నారు ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు టైటిల్ పోస్టర్ ఇటీవల వదిలిన ప్రీ రిలీజ్ ప్రీ టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి క్రమంలో తాజాగా మేక స్టీజర్ విడుదల చేస్తారు వోల్టేజ్ యాక్షన్ సీన్స్ ఎమోషనల్ మూమెంట్స్ కలబోసిన ఈ టీజర్ ఆకట్టుకుంటుంది అజనీస్ లోక్నాథ్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఈ టీజర్ లో హైలైట్ గా నిలిచింది విజువల్స్ కూడా ప్రత్యేక ఆకర్షణ చెప్పాలి ఇక టీజర్ లో విజయశాంతి వైజయంతి అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కనిపించగా ఆమె కొడుకు పాత్రలో కళ్యాణ్ కనిపించారు నెక్స్ట్ పుట్టినరోజు నాటికి పోలీస్ కాకి డ్రెస్ లో చూడాలని వైజయంతి తన కుమారుడిని కోరుతుంది అయితే కొన్ని అనుకుని పరిస్థితుల్లో పోలీస్ అవ్వాల్సిన హీరో కత్తి పట్టుకుని రౌడీల మీద యుద్ధానికి బయలుదేరినట్లు టీజర్లు చూపించారు కాగా తల్లి కొడుకుల మధ్య ప్రేమ వైరం సెంటిమెంట్ నేపథ్యంలో అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా రూపొందిస్తున్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతోంది అశోక క్రియేషన్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్స్ పై అశోక వర్షన్ ముప్పా సునీల్ బులుసో నిర్మించిన ఈ చిత్రాల్లో బాలీవుడ్ నటుడు సోహాల్ ఖాన్ ప్రతి నటించారు శ్రీకాంత్ మేక బబ్లు పృథ్వీరాజ్ ఇతర కీలక పాత్రల్లో కనిపించనున్నారు